తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో ఒకే ఒక సీటు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లను ఇటువైపు లాగి దాన్ని గెలవాలనుకోవడం ఒక ఎత్తు, సరే దాన్ని రాజకీయ కోణంలో చూడొచ్చు. కానీ ఓటు హక్కు వినియోగించుకోబోతున్నటువంటి కౌంటింగ్ కేంద్రం దగ్గరికి వెళ్ళి ఆ బస్సు మీద కార్పొరేటర్లు వెళ్తున్న బస్సు, ఎమ్మెల్సీ ఉన్న బస్సు, వీటన్నిటికీ మించి సాక్షాత్తు అక్కడ ఎంపీ ఉన్నటువంటి బస్సు మీద ఎవరో రౌడీ షీటర్లు అనబడే వాళ్ళు దాడి చేసి నలుగురు కార్పొరేటర్లను ఈడ్చుకెళ్ళడం, కిడ్నాప్ చేయడం, పోలీసుల సమక్షంలోనే ఇది జరగడం చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి ఆక్షేపణీయమైనటువంటి చర్య. అది ఎంపీ ఉన్న బస్సు మీద ఓటు హక్కు వినియోగించుకునే ఎంపీ పోతూ ఉంటే దాడి జరగడం మామూలు విషయము. అందుకని ఈ విషయాన్ని తిరుపతి గౌరవ ఎంపీ గారు గురుమూర్తి గారు కూడా చాలా సీరియస్గానే తీసుకున్నారు. తీసుకొని ఆయన అయితే ఇష్యూను వదిలిపెట్టట్లేదు. కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు చేశారు, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఫిర్యాదు చేశారు. నెక్స్ట్ ఆయన న్యాయస్థానంలో కూడా ఫైట్ చేయబోతారట. And at the same time next parliament సమావేశాల్లో ప్రివిలేజ్ మోషన్ కూడా డెఫినెట్లీ మూవ్ చేయబోతున్నారు. ఎంపీ ఉన్న బస్సు మీద దాడి చేసి కార్పొరేటర్లని ఎత్తుకెళ్ళి పోలీసుల సమక్షంలో జరిగితే దానికి ఏమైనా అర్థం పర్థం ఉందా? సో మనం మాట్లాడుకున్నాం మొన్న నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఫిర్యాదు చేశారు అని. తాజాగా ఎంపీ గారి ఫిర్యాదు మీద NHRC national human rights commission స్పందించింది. రాష్ట్ర చీఫ్ సెక్రటరీకి, డీజీపీకి నోటీసులు పంపించారు. ఇద్దరు కూడా 4 వారాల్లోగా వేర్వేరు నివేదికలు పంపించాలి. హై ర్యాంక్ ఆఫీసర్స్ తోటి విచారణ చేసి వేర్వేరు నివేదికలు పంపించాలి అని చెప్పి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అయితే నోటీసులు పంపించింది. వాళ్ళు పంపించిన నోటీసులో చాలా క్లియర్గా ఉంది ఒక పాయింట్ అయితే, the DGP Andhra Pradesh is also required to respond as to how the security of the public representatives could not be ensured despite directions passed by the Honorable High Court of Andhra Pradesh and why named accused persons have not been included in the FIR number so and so despite availability of the video recording photographs of the incident. వీళ్ళు మెన్షన్ చేసిన దాంట్లో క్లియర్గా ఉంది, హైకోర్టు ఆదేశాలు ఉన్నా కూడా ప్రజాప్రతినిధులకు రక్షణ ఎందుకు కల్పించలేదు?
అక్యూజ్డ్ ముఖ్యమైన వాళ్ళను ఎఫ్ఐఆర్లో ఎందుకు చేర్చలేదు? ఫోటో సాక్ష్యాలు కనిపిస్తున్నాయి, వీడియో సాక్ష్యాలు ఉన్నాయి, ఎందుకు అక్యూజ్డ్లను చేర్చలేదు? అండ్ మరీ దారుణం ఏంటంటే పోలీసుల సమక్షంలోనే ఈ దాడి జరగడం ఏంటి? ఎవరో రౌడీ షీటర్లు ఎంపీ ఉన్న బస్ మీద దాడి చేయడం ఏంటి? ఈ అన్నింటి మీద హై ర్యాంక్ ఆఫీసర్స్తో విచారణ జరిపి 4 వారాల్లోగా నివేదికలు ఇవ్వండి అని చెప్పి చీఫ్ సెక్రటరీకి, డీజీపీ వేర్వేరుగా నివేదికలు ఇవ్వమని చెప్పి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అయితే నోటీసులు పంపించింది. Seriously very good move MP గారు. ఎందుకంటే ఇదేదో రాజకీయాలకు సంబంధించిన అంశంగానే చూడకూడదు. వైసీపీ కార్పొరేటర్లను సరే టీడీపీ అధికార బలాన్ని ఉపయోగించో లేకపోతే ఆర్థిక బలాన్ని ఉపయోగించో లేకుంటే కేసులు ఉపయోగించి ఏదో విధంగా లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. పోనీయండి, దాన్ని రాజకీయ కోణంలో చూద్దాం. ఒక ఎంపీ ఓటు హక్కు వినియోగించుకునేకి వెళ్తూ ఉంటే ఎంపీ ఉన్న బస్ మీద పోలీసుల సమక్షంలో ఎవడో వచ్చి దాడి చేసి అద్దాలు పగలగొట్టి టైర్లు పీకి డ్రైవర్ మీద దాడి చేసి కిడ్నాప్ చేసి ఎత్తుకొని వెళ్తే కార్పొరేటర్లని ఎంపీ ఉన్న బస్సు మీద దాడి చేసి ఎంపీ మీద దాడిగానే చూడాలి. సో అటువంటప్పుడు ఈ ఎంపీ గారు కూడా, gurumurthy గారు చాలా సీరియస్గానే ఆయన ముందుకెళ్తూ ఉన్నారు, వెళ్ళి తీరాలి కూడా వెళ్తూ ఉన్నారు. సో అన్ని ఇన్స్టిట్యూషన్స్లోనూ ఆయన ఇష్యూని రైజ్ చేయబోతున్నారు. నెక్స్ట్ న్యాయస్థానాలు, పార్లమెంట్లో ప్రివిలేజ్ మోషన్ వరకు కూడా ఎంపీ గారు అయితే వెళ్ళబోతూ ఉన్నారు. డెఫినెట్లీ ఫైట్ చేయాలి. ఇదేంటిదండి నడి రోడ్డు మీద ఎంత దారుణం, ఎంపీ ఉన్న బస్సు మీద దాడి చేయడం నడి రోడ్డు మీద, అది పోలీసులు ఉండగా. Very very serious action should be needed definitely.